ఎప్పుడైనా మనకు జలుబు చేసి భారంగా ఉన్న, వర్షాలు పడి వాతావరణం చల్లగా ఉన్నప్పుడు కానీ ఇట్లా ఈ టీ చేసుకొని తాగితే చాలా రిలీఫ్గా ఉంటుందండి. చాలా ఈజీ కూడా చేసుకోవటము. ఎట్లా చేయాలో చూపిస్తానండి. ఒక గిన్నె తీసుకొని 1.5 గ్లాసు వాటరు, 2 గ్లాసులు పాలు, చిక్కటి పాలు వేసుకోవాలండి. స్టవ్ మీద పెట్టుకొని బాగా మరగనివ్వాలండి. బాగా పొంగు వచ్చేదాకా మరగనివ్వాలి. ఒక 2-3 నిమిషాల దగ్గరే ఉండి బాగా చిక్కగా మరిగితే తర్వాత బెల్లం వేసుకోవాలండి. ఒక 3 టీ స్పూన్లు బెల్లం వేసుకుంటే 3 కప్పులు కరెక్ట్గా సరిపోతుంది. ఇంక ఈ విధంగా ఇది కూడా వేసిన తర్వాత ఒకసారి అట్లా బాగా కలిపేసి మళ్ళీ మరగనివ్వాలండి. ఇట్లా బాగా మరుగుతున్నప్పుడు 1 టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. వేసి దీన్ని కూడా ఒక్కసారి అట్లా కలిపేసి మళ్ళీ ఒక 2 నిమిషాలు బాగా మరగనివ్వాలండి. ఇట్లా మరుగుతున్నప్పుడు ఇంకా టీ పొడి వేసుకోవాలన్నమాట. మనము 3 కప్పులు కదా, చిన్న స్పూన్ తోటి హాఫ్ టీ స్పూన్ అంటారు దీన్ని. ఒక 3 టీ స్పూన్లు వేసేసి ఇంక ఇవి బాగా మరగాలండి. బాగా మొత్తం ఈ టీ మొత్తం ఒక 5 నిమిషాలు 6 నిమిషాలు మరగనిస్తే బాగుంటుందండి. లాస్ట్లో వేయాలి అనమాట ఈ శొంఠి పొడి 1.5 టీ స్పూను. ఎందుకంటే ఫస్ట్ వేసామంటే ఇరిగిపోతుంది, అందుకని లాస్ట్లో వేసి ఒక్క నిమిషం అట్లా మరగంగానే ఇంకా ఆపేసేయాలి. ఆపేసి ఇంకా స్ట్రైనర్లో వేసుకొని వడపోసుకొని కప్పులలో పోసుకొని వేడి వేడిగా తాగితే చాలా రిలీఫ్గా ఉంటుందండి. అసలు వర్షం పడుతున్నప్పుడు కానీ గొంతు నొప్పి ఉన్నా కూడా తగ్గుద్ది. మిరియాలలో కానీ శొంఠి పొడి వల్ల చాలా మంచిదండి. నార్మల్ టీ కాకుండా ఇట్లా చేసుకొని తాగామంటే టీ షాప్లలో ఇట్లనే తయారు చేస్తారంట, నేను కనుక్కొని చేశాను.